మాట ఇది. ఏ రాజు ఎన్నడూ అనలేని మాట ఇది. గట్స్ ఉండాలి ఈ మాట అనాలంటే. ఏంట మాట? ఫరోను నేనే అయినను నీ సెలవ లేక. అద్భుతమైన మాట. నీ సెలవ లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలనైనను ఎత్తకూడదని చెప్పెను. అద్భుతం. రాజును నేనే కావచ్చు, నీ మాట లేకపోతే కాలు కదపడం అనేసి ఈ భూమి మీద, ఈ ల్యాండ్ పైన, ఈ ఈ ఈ భూ ఈ భూభాగంలో ఎవడైనా సరే, నేను రాజునైనా సరే, నీ సెలవు లేకపోతే వాడేమి చేయకూడదు. ఏంటండి పరోక్షంగా ఈ రాజుకే లీడర్లా లేడు? <laughs> ఏంటది? పరోక్షంగా ఈ ఈ కింగ్కే కింగ్లా లేడు. అవునా చెప్పండి? అద్భుతం. ఎక్కడైతే పడిపోయాడు అనుకున్నారో, ఎక్కడైతే పడగొట్టారో అక్కడే దేవుడు ఉన్నత స్థితికి లేపేశాడు. అంధకారం, మనం మీక మీక గ్రంథం చూసుకొని వచ్చాం ఏడు ఎనిమిదిలో, అంధకారంలో నేను పడిపోతే నా శత్రువా నువ్వు సంతోషించకో, నా దేవుడు నాకు వెలుగైనాడు, లేపేస్తాడు పైకి. ఫరో భార్య సంతోషించి ఉంటుంది, కానీ తనకే లీడర్ అయిపోయినట్లున్నాడు. అవునా? తనకే లీడర్ అయి నిలిచాడు. ఎవరి ఘనత?
దేవుని ఘనత.
దేవుని ఘనత. గమనించండి, ఇది నూతన సంవత్సరం. దేవుడు బైబిల్ అన్నాడు, ఆయన ప్రతి దినదినము నూతన క్రియలు మనలో చేస్తాడంట. ఆమేన్. చేస్తాడు, నువ్వు నమ్మాలి. నమ్ముట నీ వలనైతే సముద్రపై నడిచే వారు ఎవరైనా ఉన్నారా? పేతురు గారు నడిచారా లే నడిచారా లేదా? రెండు అడుగులు వేయడం కూడా గ్రేటా కాదా? ప్రపంచం రికార్డ్ అదే. రెండు అడుగులు కూడా మనిషి అయ్యలేడు. కానీ పేతురు గారు వేశారంటే ఎవరు ఘనతది? ఎవరు గొప్పది? అసాధ్యమైనది సుసాధ్యము చేసేవాడు నీ చేత నీ దేవుడు. అవునా? సైంటిస్టులు అడగండి మీరు, ఎవరైనా ఏ ఆధారం లేకుండా రెండు అడుగులు సముద్రం మీద వేశారటండి? పేతురు గారు వేశారు. కారణం ఎవరు? నీ దేవుడు. ఇప్పటికే నమ్మండి, మీరు నమ్మాలి, జరుగు తీరుతాయి. యోసేపు జీవితం మనకు అక్షరాల సాక్ష్యమా కాదు ఇది? అవునా? అవునండి. ఎక్కడ పడిపోయాడో దేవుడు లేపేశాడు.
అక్కడే లేపుతాడు.
నన్ను లేపేవాడు గొప్పవాడు, ఘనుడు. ఏ కష్టాల్లో ఉన్నా నువ్వు కన్నీరుతో ఉంటే ఆయన బాధపడుతున్నాడు తెలుసా? బైబిల్లో చాలా రెఫరెన్స్ ఉంది. నువ్వు బాగుపడాలనే ఆయన దివారాత్రులు, బైబిల్లో మంచి మాట ఉంది, ఆయన కొనకడు.
నిద్రపోడు.
కారణం ఏంటి? ఒక రైతు మాదిరి. రైతు ఏవైతే ఆయనకు పంట ఉంటుందో, పొలం ఉంటుందో, ఎవరు పాడు చేసేస్తారో, ఏమైపోతుందో, సరిగ్గా నీరు